Hi, hello, welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు కమ్మ కమ్మని మునగాకు కారపొడి. ఈ మునగాకంటేనే అన్ని వ్యాధులు నయం చేసే ఆకు ఇది. ప్రతిరోజు మనం తీసుకోవాలి. ఇలా కారపొడి చేసుకుంటే రోజు మనం చక్కగా తీసుకోవచ్చు. అయితే అది తయారు చేసే విధానం, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కప్పుడు మునగాకు, అలాగే దాంట్లో కొంచెం సగం కరివేపాకు, కొద్దిగా పొట్టు మినపప్పు, అలాగే కొంచెం ఎండుమిరపకాయలు ఒక 15 ఇలాగ కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొంచెం వేరుశనగ గుళ్ళు, కొద్దిగా చింతపండు, చిన్ని గోలి అంత చింతపండు, అలాగే కొంచెం వెల్లుల్లి రెబ్బలు ఒక 10, కొద్దిగా శనగపప్పు, జీలకర్ర, ధనియాలు. ఇవన్నీ మునగాకు కావాలి. ఈ మునగాకు కారపొడికి కావాలి. పొడి చేసుకుంటే ప్రతిరోజు ఆహారంలో వేసుకుంటాము. ఇప్పుడు ఈ కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ముందు ఈ మునగాకు వేసుకుందాం మనం. ఈ మునగాకు చక్కగా కడుక్కొని ఒక క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. మనం ఎండలో పెట్టుకోకూడదు. ఎండలో పెట్టుకుంటే దాని గ్రీనిష్ అంతా పోద్ది. ఇలాగే మనం నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఇది ఊరికే కొంచెం ఇలా సిమ్లో వేయించుకోవాలి. ఈ మునగాకు వేయించుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా ఏగిపోద్ది ఆకు. ఈ మునగాకు వేగిపోయింది, తీసేద్దాం. ఇప్పుడు మళ్ళీ బాండ్లు పెట్టుకొని కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు ఎందుకంటే మునగాకు కొద్దిగా కొంచెం చేదుగా ఉంటుంది, అందుకని ఈ కరివేపాకు వేసేస్తే కొద్దిగా బాగుంటుంది. ఇది కూడా చక్కగా కడుక్కొని ఆరబెట్టుకోవాలి మనం. కరివేపాకు కూడా హెల్త్కి మంచిదే కదా. పిల్లలు అసలు మామూలుగా అయితే మునగాకు ఇవి కష్టం తినటం, అందుకని మనం ఇలాగా కారపొడి చేసేస్తే చక్కగా నెయ్యి వేసేసి రోజు అన్నంలో ఒక ముద్ద పెడితే చాలా మంచిది వాళ్ళకి. చిన్నప్పటి నుంచి కంటి చూపు అవన్నీ బాగుంటాయి, సైట్ అది రాదు. చక్కగా కరివేపాకు కూడా వేగిపోయింది, తీసేద్దాం. ఇప్పుడు కొంచెం వేరుశనగ పల్లీలు ఇవి కూడా దోరగా వేయించుకుందాం చక్కగా. వీటికి ఏంటికి ఆయిల్ అవసరం లేదు, అన్నీ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ పొట్టు పప్పు కూడా దోరగా వేయించుకుందాం. ఈ పొట్టు మీద అయితే హెల్త్కి మంచిది కదా, అందుకే నేను ఇది తీసుకున్నాను. సాయి మినపప్పు అయినా వేసుకోవచ్చు, కాకపోతే ఇది కొంచెం బాగుంటుంది, టేస్ట్ ఎక్కువ ఉంటుంది, హెల్త్కి మంచిది. ఇది కూడా చక్కగా దోరగా వేయించాలి. శనగపప్పు ఉంది కదా, పచ్చి శనగపప్పు వేసుకోవాలి. ఇది కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ధనియాలు వేసుకోవాలి.
ఇవి కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చిన వరకు. శనగపప్పు ధనియాలు ఇలా వేగిన తర్వాత మనం ఈ జీలకర్ర వేసుకోవాలి. ఇది కూడా కొంచెం లైట్గా వేయించుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనం ఈ ఎండుమిర్చిలు కట్ చేసుకున్నాం కదా, వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ గింజలు కూడా వేసుకొని, గింజలు అయితే కారం చాలా టేస్ట్గా ఉంటుంది. కాయ కాయ వేసేస్తే గింజలు లోపల మెత్త మెత్తగానే ఉంటాయి. ఇలా వేసుకుంటే ఏగటం కూడా చక్కగా ఏగుతాయి. ఈ మిరపకాయలు వేయిస్తుంటే బాగా ఘాటు వచ్చేస్తుంది కదా మనకి, అలా రాకుండా ఉండాలంటే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి మనం వేయించేటప్పుడు. అప్పుడు మనకి ఘాటు రాదు, కారం కారంగా అనిపించదు. ఉప్పు వేసుకొని వేయించుకుంటే మిరపకాయలు కూడా బాగా వేగుతాయి. ఇప్పుడు ఇలా వేయించుకోవాలి చక్కగా. అలాగే కొద్దిగా చింతపండు పెట్టుకున్నాం కదా మనం, అది కూడా ఇలా వేసి వేయించుకోవాలి కొంచెం లైట్గా. ఇవన్నీ చక్కగా విడివిడిగా వేయించుకున్నాం కదా, ఇవి బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. వేడివేడిగా పడితే అది ముద్దలాగా అయిపోతుంది. ఇది పొడి పొడిగా రావాలి, బాగుండాలంటే మొత్తం చల్లారాలి. చల్లారిన తర్వాత మంచిగా మిక్సీ పడదాం. అన్నీ చల్లారిపోయినాయి. ఫస్ట్ మనం ఈ మిరపకాయలు వేసుకుందాం ఈ మిక్సీ జార్లో. అలాగే ఈ శనగపప్పు, ధనియాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మనం పొట్టు మినపప్పు వేయించాం కదా, ఇది కూడా మిక్సీలో వేసుకోవాలి. అలాగే పల్లీలు, ఈ ఒక్క ఆకులు వేసుకోకూడదు, మునగాకున్న కరివేపాకు. ఇవి ఒకసారి కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇవి తెల్ల నువ్వులు, ఇవి కూడా ఒక 2 స్పూన్లు వేయించుకోవాలి. నేను ఫస్ట్ చెప్పలేదు, ఇప్పుడే చూసాను ఉన్నాయి ఇవి. ఇవి కూడా చక్కగా దోరగా వేయించుకొని ఈ మిక్సీ జార్లో వేసుకుందాం. ఇవి కూడా ఒకసారి మిక్సీ పట్టుకుందాం. మనం ఇలా పొడి అయిపోయింది. ముందుగా పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు కూడా ఇలా వేసుకుందాం. ఇందులో వేసుకొని మరొకసారి కోర్సుగా మిక్సీ చేద్దాం. ఎల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. ఈ పొట్టు తీయకుంటే ఇలాగ వేస్తేనే చాలా మంచిదంట. ఇలాగే వేసుకోండి మీరు కూడా. కారపొడి చక్కగా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా కమ్మ కమ్మగా ఉండే మునగాకు కారపొడి రెడీ అయిపోయింది. ఈ కారపొడి వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. ముఖ్యంగా పాలిచ్చే తల్లులకి ఇది చాలా మంచిది. రోజు వేసుకొని తింటే పాలు మంచిగా పుష్కలంగా పిల్లలకి లభిస్తాయి.
అందరు చేసుకోండి ఇది కారపొడి. అలాగే మెయిన్ ఏంటంటే ఇది చక్కగా అమెరికాకి, కెనడాకి మన పిల్లలకి పంపించవచ్చు ఇది. అక్కడ ఇవన్నీ దొరకవు కదా. ఇంకా ఇలాగ ఎల్లుల్లిపాయలు, ఈ పప్పులు అన్నీ వేసి మిక్సీ పడతాం కాబట్టి చాలా మంచిది. ఇది 3-4 మంత్స్ వరకు కూడా ఏమవ్వదు, పాడవదు. చక్కగా గాలి వెళ్ళని సీసాలో పెట్టుకొని మూత వేసుకొని ఉంచుకుంటే బాగుంటుంది. ప్రతిరోజు అన్నంలో, వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ కారపొడి ఒక స్పూన్ వేసుకొని ఫస్ట్ ముద్ద తింటే చాలా మంచిది. అలాగే అన్నంలో కాకుండా చక్కగా ఇడ్లీ, దోశ, రొట్టి, ఊతప్పం దేంట్లోకైనా, పునుగులు దేంట్లోకైనా వేసుకొని తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ మునగాకు పొడి మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.